Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. Khammam trunk మార్గంలోని శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య దక్షిణామ్నాయ శృంగేరి మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా మహిళలకు సౌభాగ్యం కలిగించే లక్ష పసుపు అర్చన అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా ఆలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. కలియుగంలో చండీ అమ్మవారిని, వినాయకుడిని అర్పించడం సకల ఫలదాయకమన్నారు. ఎంతటి కష్టమైనా తీరిపోయే తరుణోపాయం చండీ హోమం. ఇలాంటి హోమం మనమందరం చేసుకుందాము అని, మన కష్టాలన్నీ పోగొట్టుకుందాం. ఇంతటి మహోత్తరమైన కార్యక్రమంలో పాల్గొని ఆ జగన్మాత ఆశీస్సులు మనమందరం పొందుదామన్నారు. ప్రధాన అర్చకులు వి సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో హోమ యాజ్ఞికులు బి భార్గవ శర్మ వేదమంత్రాల నడుమ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు చండీ హోమం భక్తులచే స్వయంగా నిర్వహిస్తున్నామన్నారు. హోమం చేసుకున్న దంపతులు అమ్మవారి శేషవస్త్రం పంపిణీ చేస్తున్నారు. నవరాత్రి 9 రోజులు భక్తుల గోత్రనామాలతో పూజ, ప్రతిరోజు సాయంత్రం శ్రీచక్ర సహిత సామూహిక కుంకుమ పూజ కన్నుల పండుగలా జరిపిస్తున్నారు.
నమస్కారం చేయండి. ఓం చత్వారి శృంగాత్రయో అస్య పాదాత్తే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధావత్తో వృషభోరో హస్తశ్చతుశృంగः సప్తజిహ్వోద్విశీర్షకः త్రిపాత్ప్రసన్నవదనः సుఖాసీనः శుచిస్మితः స్వాహాంతు దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాం తథా బిభ్రదక్షిణహస్తైస్తు ధారయన్ను మేషారూఢం జలాబద్ధం గౌరవర్ణం మహోజసం ధూమధ్వజో లోహితాక్షో తృప్తార్తిः సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్భుతాజనం. హే జగదేవ ప్రజో న సర్వాః పూర్వోహ జాతః సౌగర్భే అంతః సవిదాజమానస్య నిశ్యమానః ప్రత్యన్ముఖాస్తిష్ఠతి విశ్వతో ముఖః. మగవాళ్ళ ముఖం చేసుకోండి. ప్రాంగుముఖాగ్నయే అభిముఖో భవ సుముఖో భవ. ఇలా ఇలా చేయండి. సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్త దిక్పరా హవిర్గృహాణ. మళ్ళీ చేతిలో నీళ్లు వేసుకోండి.
ఓం
క్లీన్ చేస్తాను.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః.
నామధేయవతం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య సౌమంగళ్య వృద్ధి అర్థం శ్రీ మహాకాళీ శ్రీ శారదా పరమేశ్వరి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా మమ చింతిత మనోరథ ఆఖ్యే కర్మణి షష్ఠమ దివసే శ్రీ జగన్మోహిని కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ జగన్మోహిని దేవత ప్రీత్యర్థం ప్రాతకాల ఉంగరం వేలుతో నీళ్ళు తాగండమ్మా. మీ దగ్గర ఉన్న గ్లాసులో కాస్త పసుపు ఒక పువ్వు వేసుకోండి. పరిషించనే ఉక్తే యజ్ఞేన వర్ధనయా భోగాయం సర్వం విశ్వా భూతాన్యామ ప్రాణావాహామ ప్రజాయ భోయోగ్య సర్వా సర్వా దేవతా భో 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 స్వా భోం నీళ్ళలో తమలపాకుతో వాని భూతో శ్రియం రాయండి. గంగే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ నదిం గోకావేరి తుంగభద్రా ప్రోక్ష్య తతః ధ్యానం. చక్కగా అందరూ కూడా గణపతిని మనసులో ధ్యానం చేసుకోండి. చేతిలో అక్షతలు పూలు తీసుకోండి. ఓం గణానాం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ప్రార్థన నమస్కారాంజలిం సమర్పయామి. అమ్మవారి దగ్గర పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం యాకుందే దుర్హారః సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. ఐదు సార్లు నీళ్ళు చల్లండి. అమ్మవారి బాబా వయస్యక్షయ యజ్ఞధామో స్నానం సమర్పయామి. ఒక్క నిమిషం అండి, అందరూ వినాలి. మనం శ్రీమాత శ్రీ
కోదండ పంచతన్మాత్ర సాయక నిర విభ్రాజ దైవస్థల శోభిత ధారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర శరణమమ.
కోట్ల మంది దేవతల్లో కనిపించే వాళ్ళు చాలా తక్కువ. వెనక్కి తీసుకున్న అగ్నిహోత్రం ఏముండవు, పెద్ద చిన్న, డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు ఏం తేడా లేదు. ఎవరు చేయి పెట్టినా సరే అందులో.
స్వాత్మానంద విభూత బ్రహ్మజ్ఞానంద సంతతి పరాశక్తి స్వరూప శృంగారస్థిత కోట్యానకల్పిత సత్యప్రభూత నిత్య క్రీడా నిర్పమ నిర్వాణ శరీరిణి ఆకార విద్యా విద్యార్థ తమోభేద వాగయోగే శివార అప్రమేయ ప్రకాశ మనో శ్రీచక్రి చక్రేచరాత్మిక శ్రీ సంధ్యా వృంద నిషేవితాక్షి మదపాటలగండమాంగి చాంపేయ కుసుమప్రియ కులకుండాలయాంబ తుష్టి పుష్టిమతి ధృతి శాంతి స్వస్తిమతి కావతి త్రినయన గౌరకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేస్తాయశస్విని విశుద్ధ చక్ర విలయ రక్తవర్ణాత్రిలోచన ఖట్వాంగాది భరణ వదనైక సమన్విత పశులోక భయంకరి అమృతాది.